మరి ఇలాంటప్పుడు మనుషుల్లో వైరస్ రావడానికి కష్టమై ఉండి మనుషుల్లో ఉండనప్పుడు, మనుషుల్లోకి HIV వైరస్ రానప్పుడు ఎలా వచ్చింది? ఆఫ్రికా దేశంలోనే అలాగే కొన్ని రకాల ఫారెన్ కంట్రీస్లో పెట్స్ ఏదైతే పెంపుడు జంతువులతో సెక్స్ అనేది సర్వసాధారణం. వాళ్లకు కుక్కలతో కానీ, గుర్రాలతో కానీ, కోతులతో కానీ, సింపాంజీలతో కానీ, అంటే వాళ్ళు పెంచుకునే జంతువులతో వాళ్ళు సెక్స్ చేసేవాళ్ళు చేశారు, చేస్తున్నారు కూడా. కాబట్టి ఆఫ్రికాలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ HIV వైరస్ మానవునిలో గుర్తించినప్పుడు దీనికి మూలం ఏమిటి అనే ఆరా తీస్తే ముందుకెళ్తే వాళ్ళు అక్కడ పెంచుకునే కోతుల జాతులైన ఒక రకమైన సింపాంజీలు వాటితో సెక్స్ చేయడం వల్ల వాటి నుంచి ఆ మహిళలకు కానీ ఆ పురుషులకు కానీ ఈ వైరస్ వచ్చింది. ఆ